ఎప్పుడైనా కరెంట్ లేకపోతే కొంచెం అడ్జస్ట్ అయిపోవచ్చు కానీ.
ఈ వీడియోలో ఒక పొడుపు కథ అయితే అడిగానండి. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే వీడియో లాస్ట్ వరకు చూడండి, అక్కడ ఆన్సర్ అయితే ఉంటుంది. హలో గాయస్, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. Guys, మాకైతే నైట్ చాలా బీభత్సమైన వర్షం అయితే పడింది. ఆ ఉరుములు మెరుపులు, అబ్బో చాలా వర్షం అయితే పడిందనమాట. ఇంకా మాకు పవర్ పోయింది, అలాగే వాటర్ ప్రాబ్లం అయింది. అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అయితే డిసైడ్ అయ్యామన్నమాట వెళ్ళిపోవాలి అని చెప్పేసి. ఎక్కడికి ఏంటి అనేది నేను వీడియోలో చెప్తాను, మీరు పూర్తిగా చూడండి. ఇక వెళ్ళే ముందు అయితే శశాంత్ కోసం బనానాస్ అయితే తీసుకున్నాను అనమాట. వాడికి కంపల్సరీ కదా, ఇంకా బనానాస్ అయితే ఇంట్లో అయిపోయినాయి అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే వాటర్ కానీ కరెంట్ కానీ లేకపోతే చాలా ఇబ్బంది అయిపోద్దండి ఇంట్లో. ఇక మాకేంటంటే చెట్లు అన్నీ పడిపోయినాయి, అక్కడ షెడ్స్ పడిపోయినాయి, ట్రాన్స్ఫార్మర్ రెండు పడిపోయినాయి. అందుకని చెప్పేసి ఇంకా కరెంట్ అయితే రాదని చెప్పేశారనమాట. ఇక ఇంకేం చేస్తామండి, ఇంకా ఇంట్లో శశాంత్ కూడా ఉండేసరికి నాకు చాలా ఇబ్బంది అవుతుంది కరెంట్ లేకపోతే. ఇక మాకు ఇంక అవైలబుల్ లేదు కాబట్టి మేమైతే ఇంక మా వారి సైట్కి వెళ్దాం అనుకున్నాము. వెళ్ళే దారిలో అయితే ఇక చూడండి పీకాక్ అయితే కనిపించింది అనమాట. ఇంకా చాలా బాగా పింఛం విప్పి చాలా బాగా ఉందనమాట. ఒక హాఫ్ మినిట్ పాటు అయితే పింఛం విప్పుందనమాట. ఇంకా తర్వాత వెహికల్ సౌండ్ వినేసరికి అదైతే వెళ్ళిపోయింది. ఇక మేమైతే ఇంకా మొత్తం ఒక ఆ నైట్ కూడా అంటే ఎర్లీ మార్నింగ్ తర్వాత రోజు కూడా రాదని చెప్పారనమాట అపార్ట్మెంట్లో. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు కూడా అక్కడే ఉందాం అన్నట్టు ఇంకా బట్టలు అవి సర్దుకొని వెళ్ళాం అనమాట. కానీ తర్వాత ఫోన్ చేసి కనుక్కుందాము, ఒకవేళ మధ్యలో వస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా తర్వాత ఇంకా వంటకు కూడా ఇబ్బంది అవుతుంది కదా వాటర్ లేకపోతే అని చెప్పేసి ఇక వెళ్తున్నామండి. ఇంక వెళ్ళిన తర్వాత ఏంటి ఏం చేసాం అనేది కూడా నేను వీడియోలో పూర్తిగా చెప్తాను, చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడున్న ఈ పరిస్థితి అయితే మనకు చుట్టూ చాలా నెగిటివ్ ఎనర్జీ అయితే ఇస్తుందండి. అదేంటో తెలీదు, పెహల్గామ్ ఇన్సిడెంట్ నుంచి కోలుకునే లోపే మొన్నటికి మొన్న Ahmedabad air India accident అయితే చాలా బాధ కలిగించిందండి. సో ఇప్పటికే ఒక 247 మెంబర్స్ అయితే చనిపోయారు అనే అప్డేట్ అయితే వస్తుందన్నమాట. సో అదైతే చాలా బాధాకరం అనమాట. సో అది కోలుకునే లోపే నిన్న అంటే ఈరోజు నేను చేస్తున్నాను కదా వీడియో, అంటే ఇంత ముందు రోజు అయితే జరిగిందనమాట. సో పూణే యాక్సిడెంట్ జరిగింది కదా, బ్రిడ్జ్ యాక్సిడెంట్. సో దానిలో కూడా చాలామంది చనిపోయారని చెప్పేసి అన్నారు. సో ఇలా ట్రైన్ యాక్సిడెంట్లు కానీ ఇలా ఫ్లైట్ యాక్సిడెంట్లు ఇలా జరిగినప్పుడు మళ్ళీ ఎక్కాలంటే చాలా భయం అనిపిస్తుంది అనమాట. కానీ కొన్ని రోజులకు మళ్ళీ మర్చిపోతాము, మళ్ళీ అదా మామూలు అయిపోద్ది. అలా జరిగినప్పుడు అలా అనిపించిద్ది. సో మీకు కూడా అలా జరిగినప్పుడు వెళ్ళొద్దు అని అనిపించిందా లేదా అనేది కామెంట్ చేయండి. సో ఇక సైట్కి అయితే వచ్చేసాం అనమాట. వచ్చి రాగానే వాడికి ఇంక అక్కడ అంటే అంతకుముందు వచ్చినప్పుడు అక్కడ కాకులు అవి ఉంటాయి కదా, కోళ్ళు అవి గుర్తున్నాయి అనమాట వాడికి.
Are you happy? ఇచ్చుడు, are you happy?
ఇంకా అక్కడికి వెళ్ళి కాక్ కాక్ అని అరుస్తూ ఉన్నాడు అనమాట.
Okay okay.
చూడండి వాడు ఏం చేస్తున్నాడు అక్కడ.
మల్లె చెట్టు అంటే ఉంది, రెండు పూలు పూస్తాయి.
ఓకే బేటా, సరే సరే. శశాంత్ ఇంట్లో టిఫిన్ చేయలేదనమాట, అంతే లేచిన వాడిని తీసుకొని వచ్చేసాను. సో అందుకని ఇడ్లీ వాడి కోసం తీసుకొచ్చాను, ఇప్పుడు పెడుతున్నాను. యమ్మీ శశాంత్, యమ్మీ యమ్మీ.
ఇక్కడ చూడండి, శశాంత్ అయితే దాటడానికి చాలా నాటకాలు అయితే వేస్తున్నాడు. కొంతసేపు మారం చేశాడు, నన్ను రమ్మన్నాడు, అలాగే వాళ్ళ అమ్మమ్మని తీసుకొస్తున్నాడు. వాడికి వచ్చు దాటటం, కానీ వాడికి బద్ధకం అనమాట దాటడానికి. ఎవరైనా దాటిస్తారన్న హోప్ అయితే పెట్టుకుంటాడు. వద్దని చెప్పాను అనమాట నేను. ఇంకా వాడే దాటుతాడు అని చెప్పేసి, ఎవరి హెల్ప్ లేకపోతే వాడే దాటుతాడని చెప్పేసి అనేసరికి అమ్మ కూడా ఇంకా రాలేదు. సో చూడండి, వాడే దాటి వచ్చేస్తాడు అనమాట. పిల్లలకి ఎప్పుడైనా సరే కొంచెం వాళ్ళు చేయగలరు అనే విషయాన్ని అయితే మనం చేయనివ్వాలి. వాళ్ళు చేయలేరు అన్న పరిస్థితిలో మనం వెళ్ళాలి, కానీ చేయగలరు అనే హోప్ ఉన్నప్పుడు మనం వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు అనమాట. వాళ్ళు నేర్చుకుంటారు దాన్ని.
ఆగు వాడిని రాని, దా తాత దగ్గరికి వెళ్దాం అమ్మా. దాదా నేను వెళ్తున్నా, బాయ్. దా మర్రా, దా దాటు మరి, కాలు పైకెత్తు, కాలు పైకెత్తు. దా దా శశాంత్, నువ్వు లేమా వాడిని. దా శశాంత్, దా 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 వెళ్దాం, దా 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 దా. ఎందుకు రాడు వాడు? వదిలేస్తే వాడే వస్తాడు. Very good.
So guys, ఇప్పుడైతే నేను వంట చేయాలి. ఇక్కడ సైడ్లో వండుకోవడానికి అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కరెంట్ స్టవ్ అనమాట ఎప్పటితో ఉంటుంది. ఇక్కడేమో ఇది మేము తీసుకొచ్చాము పోయిన సంవత్సరం అనమాట. వాడు మేము వలసారి వెళ్ళినప్పుడు అక్కడ వండటానికి అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాం అనమాట. సో రెండు ఇక్కడే ఉంటాయి అనమాట. ఇంక నేనైతే ఇంటి దగ్గర నుంచి రైస్ తీసుకొచ్చాను, అలాగే పప్పు అయితే తీసుకొచ్చాను అనమాట. సో టమాటా పప్పు అయితే చేయాలి. ఇక్కడైతే వీళ్ళు ఈ సామాను ఉంచుకుంటారు. ఇంకా మేము వస్తున్నాం అని చెప్పేసి ఇంకా నూనె అవి తాలింపు గింజలు అయితే తెప్పించారనమాట. సో ఇప్పుడైతే టమాటా పప్పు చేసి అన్నం వండేయాలన్నమాట. ఇంకా గిన్నెలు అవన్నీ ప్లేట్స్ అవన్నీ ఇంక ఇక్కడే ఉంటాయి. సో అందుకని నేను అవేమి తీసుకురాలేదు. ఇంకా ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగి పెట్టేసుకుందాము. రైస్ అను దాల్ పప్పు అయితే కడిగి పెట్టేసుకుందాము. ఇంకా మా ముగ్గురికి శశాంత్ లెక్కలో ఉండదు కాబట్టి, ఇంకా మా ముగ్గురికి కాబట్టి నేను 3 కప్స్ అయితే పోస్తున్నాను అనమాట రైస్. సో ఇక్కడ వంట వండటానికి కూడా ఇబ్బంది లేదు. ఇంక ఇంటి దగ్గర వాటర్ ప్రాబ్లం అది అని చెప్పేసి ఇంకా అన్నీ ఇక్కడికే తీసేసుకొచ్చుకున్నాం అనమాట మేము. ఇక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉండదు. సో ఇంకా అక్కడ ఉండి ఇబ్బంది పడే కంటే ఇక్కడ మనకి అవైలబుల్ ఉంది అని చెప్పేసి ఇంక ఇక్కడికే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంక ఈరోజు సాయంత్రం వరకు చూడాలి. ఇక్కడ సాయంత్రం వరకు కూడా కరెంట్ రాకపోతే ఇంక ఇక్కడే ఉంటాం అనమాట సాయంత్రం కూడా. సో ఇది రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసుకొని తర్వాత పప్పు కడిగేసుకుంటే పొయ్యి మీద పెట్టేస్తే అయిపోద్ది వంట కూడా.
సో గైస్ పప్పు రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇక ఇప్పుడైతే కొంతసేపు అలా ఉంచేసి నానబెట్టేసి ఇక నేనైతే వెజిటేబుల్స్ కట్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా సింపుల్గా ఏది అయిపోద్ది అని అనుకుంటే ఇంక ఈ పప్పే కదా మనకు గుర్తొచ్చేది. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడికి అన్నీ తీసుకురావడం కష్టమని సో టమాటా పప్పు అయితే చేద్దామని చెప్పేసి ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. సో మనకి ఎప్పుడైనా కరెంట్ లేకపోతే కొంచెం అడ్జస్ట్ అయిపోవచ్చు, కానీ వాటర్ లేకపోతే చాలా కష్టం అండి. సో ఇక మాకేంటంటే ప్లస్ పాయింట్ ఏంటంటే కొంచెం ఒక పెద్ద వాటర్ ట్యాంక్ అయితే అపార్ట్మెంట్లో నింపేసి ఉంచుతారనమాట ఎమర్జెన్సీ పర్పస్. సో ఉదయాన్నే కొంచెం వాష్రూమ్స్కి బ్రషింగ్కి వాటికి వాడుకోవడానికి అయితే అదైతే ఒక 4 బకెట్స్ అలా తీసుకొని అవి వాడుకొని ఇంకా బ్రష్లు అవి చేసి టిఫిన్ చేసి ఇక్కడికి వచ్చేసాం అనమాట. ఇంకా సో కరెంట్ వస్తే ఇంక వెళ్ళిపోతాం మళ్ళీ. మళ్ళీ ఇక్కడ అక్కడ 2 ట్రాన్స్ఫార్మర్లు ఏవో పడిపోయినాయి అంట. సో అందుకని చెప్పేసి సాయంత్రానికి కూడా కష్టమే అన్నారు. అందుకని ఇంక ఇక్కడికి వచ్చేసాం అనమాట మొత్తం సర్దుకొని. సో వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. రాత్రి బాగా గాలి దుమ్ము అవి రావటాన ఇక మొత్తం దుమ్మంతా లోపలికి వచ్చేసింది, వాటర్ కూడా వచ్చేసింది అనమాట. సో క్లీన్ చేయడానికి వాటర్ లేక ఇంకా అలానే వదిలేసి వచ్చేసాం అనమాట. సో కరెంట్ వచ్చిన తర్వాత వెళ్ళి ఇంకా క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పి, ఇంకా శిశాంత్ కూడా ఉన్నాడు కదా, వాటర్ లేక ఇంకా చాలా ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి ఇంక ఇక్కడికైతే వద్దాం అనుకున్నాము. శిశాంత్ గారు చూడండి వచ్చి ఇంక ఇక్కడ సెటిల్ అయిపోయాడు అనమాట. వంట చేస్తుంటే వచ్చి ఇంక ఇక్కడ అల్లరి చేస్తుంటే ఇంక ఇక్కడ కూర్చోబెట్టేశాను నేను. శిశాంత్ ఏం చేస్తావు? ఏం చేస్తావు నాన్న? ఇంకా అన్నీ అక్కడ పాడు చేస్తాడు అనమాట ఒక్కొక్కటి. ఏంటది ఏంటది? అదు స్టార్ట్ చేసావా? స్టార్ట్ చేసావా? సైలెంట్ కూర్చోవాలి ఓకేనా? Go finger on your mouth. Shishanth చూడు చూడు, ఫింగర్ ఆన్ your mouth. అదిగో ఇవన్నీ వద్దు నీకు. Silent, finger on your mouth. Fold your hands, fold your hands, fold your hands, fold your hands. సైలెంట్గా ఉండాలి ఓకేనా? ఇచ్చుడు, ఏయ్ సైలెంట్గా ఉండాలి ఓకేనా? డన్. సో ఒక దాని మీద పప్పు, ఒక దాని మీద రైస్ అయితే పెట్టేశాను. ఇంక రెండు అయిపోతే వంట కూడా అయిపోద్ది అనమాట. చూడండి శిశాంత్ వాళ్ళ నాన్న కోళ్ళకైతే ఫుడ్ వేస్తున్నారు ఇక్కడ. శిశాంత్ గారికి ఇక్కడికి వస్తే ఫుల్ టైం పాస్ అనమాట ఆ కోళ్ళతో. శిశాంత్ తాత్, వేర్ is తాత్? వేర్ is తాత్? తాత ఏది నాన్న? తాత్ గో తాత్ బులావ్, తాత కో బులావ్, తాత కో బులావ్. శిశాంత్ అంతేనా పిలిచేది?
తాత్ గై తాత్ గై అక్క. What is the తాత్ says? ఏం భాష రాది శశాంత్? ఏం భాష అది? సైట్లో పండిన జామకాయ టైం పాస్ కోసం తింటున్నాం అనమాట ఇవి. ఇంకా వీడు టైం పాస్ కోసం శశాంత్ కోసం అయితే కొన్ని టాయ్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా వాడు బిజీగా ఆడుకుంటున్నాడు అనమాట. సో ఇంకా బయటకు వస్తే నాకు అంత ఇబ్బంది అయితే పెట్టాడు వాడు. సో ఈజీగా వాడిని అయితే మేనేజ్ చేయొచ్చు బయట. కొంచెంసేపు వాడు ఆడుకుంటాడు. ఇంకా లంచ్ టైం అవుతుంది కదా, ఇంకా అన్నం పెట్టేస్తాను అప్పుడు.
ఇంక ఇక్కడైతే శిశాంత్ని కొంతసేపు ఆడిపించానండి. ఇక ఆడిపించిన తర్వాత ఫ్రెష్ అయిపోయాము. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంకా వాడు కంపల్సరీగా కొంచెం చికాకు అవుతాడని చెప్పేసి నేను ఎప్పుడు ఆ బెలూన్స్ అయితే బ్యాగ్లో ఉంచుకుంటాను అనమాట. వాడు కొంచెం అల్లరి ఎక్కువ చేసినప్పుడు అయితే అవి ఇచ్చేస్తాను, ఇంక వాడే ఆడుకుంటాడు. సో గైస్ ఇక్కడైతే శిశాంత్ అసలు ఇంకా లోపల ఉండట్లేదు అనమాట. ఇంకా నేనైతే పప్పు రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసి వచ్చాను కదా, సో అది అయిపోలేకపోతే వీడు తిరుగుతున్నాడు. సో ఈ లోపు మీకు ఒక చిన్న పొడుపు కథ అయితే అడుగుతాను అనమాట. ఆన్సర్ తెలిస్తే కామెంట్లో చెప్పండి. తినని తిండి తాగని త్రాగు అయినా పొట్ట నింపుకునేవాడు ఎవరు? దీనికి ఆన్సర్ అయితే కామెంట్లో చెప్పండి. దీని ఆన్సర్ నేను లాస్ట్లో అయితే చెప్తాను, చూడండి తెలియని వాళ్ళైతే. సో ఇక్కడైతే ఇంకా వంట కంప్లీట్ అయిపోయింది, ఇంకా పప్పు అయిపోయింది, అలాగే రైస్ కూడా అయిపోయిందండి. ఇక తినటమే లేట్ అనమాట. ఇంకా తినటానికైతే మేము అరిటాకుల కోసం అని వెళ్ళాము తీసుకొచ్చుకుందామని, కానీ దొరకలేదు. వర్షం పడింది కదా, అంతా పాడైపోయింది. ఇంకా అక్కడ బాదం చెట్టు ఉంటే దాని ఆకు ఒకటి దొరికిందనమాట, దాన్ని తీసుకొచ్చాము. ఇంకా రైస్ అది పెట్టేశాను అనమాట మా వారికి. ఇంక వాళ్ళు తినేసిన తర్వాత అయితే శశాంత్కి అయితే పెట్టేసి నేను కూడా తినేసాను. ఇంకా పెట్టిన తర్వాత వాడు తెలిసిందే కదా, వాడి కార్యక్రమం వాడు చేస్తున్నాడు అనమాట. ఇంకా అది అయిపోయేలోపు అమ్మ అయితే ఇంకా పూజకి అని చెప్పేసి పూలు కోసుకుందామని బయటకు వెళ్ళింది. సో అక్కడ ఏంటంటే అన్ని పూల చెట్లన్నీ నాటారనమాట ఈయన. సో పూలు అయితే చాలా బాగా పూస్తాయి. నాకు పూలు బయట కొనుక్కునే పని ఉండదు అనమాట, సైట్లోంచి తీసుకొస్తారు ఈయన తీసుకురమ్మన్నప్పుడల్లా. సో అక్కడ పూలే సరిపోతాయి మొత్తం. మీకు ఒకసారి సైట్ అంతా చూపించాను కదా ఒక వీడియోలో, సో ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో ఇంకా అక్కడ నుంచి అయితే మేము బయలుదేరిపోయాం అనమాట. 3 కల్లా అపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తే పవర్ వచ్చింది, అలాగే వాటర్ కూడా వస్తున్నాయి అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం అనమాట ఇంకా అక్కడ నుంచి. ఇక వెళ్ళిన తర్వాత అయితే కొంతసేపు పడుకున్నామండి. ఇక మళ్ళీ 6 ఆ టైం అయ్యేసరికి పవర్ పోయిందనమాట. మళ్ళీ భయం వేసింది, ఇంకా మళ్ళీ ఈ రోజంతా నైట్ రాదేమో అని చెప్పేసి భయం వేసింది. కానీ 10:30 అలా ఇచ్చాడనమాట కరెంటు. సో ఇంకా పడుకుని పోయాము. ఇంకా తినేసి ఇంకా నైట్ తీద్దామంటేనేమో ఆ రోజు వర్షం పడిన నైట్ వీడియో తీద్దామంటే అవ్వలేదన్నమాట. ఫోన్స్ అన్నీ ఛార్జింగ్ అయిపోయి తెలియదు కదా ఇలా పోతుందని చెప్పేసి ఛార్జింగ్స్ కూడా లేవు, అందుకని తీయలేకపోయాను అనమాట వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎలా ఏంటి ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే పొడుపు కథకి ఆన్సర్ వచ్చేసరికి బ్యాంక్ పాస్బుక్ అనమాట. సో ఇంక వచ్చిన తర్వాత వాడు చూడండి నిద్రలో కారులోనే పడుకున్నాడు అనమాట. ఇంటికి వచ్చేసి పడుకోబెడుతుంటే ఇంకా నిద్రలో లేపేసరికి ఏడ్ చేశాడు బాగా.